నమస్తే అండి. Old is gold cinema అండి, చలనచిత్రం మహానటి సినిమాని మీకు క్లుప్తంగా స్టోరీ చెప్తానండి. విని ఆనందించండి, ఆలోచించండి. మహానటి సావిత్రి గారి జీవిత చరిత్ర అండి, బయోగ్రఫీ. తీసిన వారు నాగాశ్విని గారండి. ఈ పాత్రని వేసిన వారు కీర్తి సురేష్ గారండి. జెమినీ గణేశన్గా దుల్కర్ సల్మాన్ వేశారండి. ఈ సినిమా చాలా బాగా ఆడిందండి. అందరికీ కూడా సావిత్రి గారి యొక్క ఔన్నత్యం, గొప్పతనం తెలిసిందండి. సావిత్రి గారు ఎన్నో రాజభోగాలు అనుభవించారు. ఆ తర్వాత చివరిలో ఆమె జీవితం పతనానికి స్థాయికి ఏ విధంగా జరిగింది అనేది ఇందులో చూపించారండి. మనము కూడా తెలుసుకుందాం. చాలామందికి ఈ మహానటి సినిమా తెలుసండి, చూశారు కూడా. కాకపోతే ఆ మహానటి సావిత్రి గారి ఔన్నత్యం, గొప్పతనం, దానత్వం ఆమెలో ఎన్నో ఎన్నో కోణాలు ఉన్నాయండి. ఆమెను చూసి ఈ నటి నటిగా ఎలా ఎదగాలో తెలుసుకున్నారండి ఆర్టిస్టులు. ఆ నటిని చూసి ఎలా ఒదిగి ఉండాలో తెలుసుకున్నారండి. ఆ నటిని చూసి ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుసుకున్నారండి. అంతటి మహానటి జీవిత చరిత్రని ఈరోజు మహానటి సినిమా ద్వారా మనం తెలుసుకుందామండి. ఇక సినిమా స్టోరీలోకి నేను ప్రవేశిస్తున్నానండి. ముందుగా సినిమా ఆమె మంచం మీద పడుకుంటుందండి మహానటి. అతను ఆమె బెడ్ ఉంటాడండి సతీషు. ఫోన్ రింగ్ అవుతుందండి. ఫోన్ రింగ్ అవుతే వెళ్ళి తీస్తాడండి సతీష్ బాబు. చిన్న అతను, అప్పటికి అతని వయసు పది సంవత్సరాల లోపే ఉంటుందండి. తీసిన తర్వాత, నేను డ్రైవర్ని మాట్లాడుతున్నాను బాబు, అమ్మగారికి ఒక్కసారి ఫోన్ ఇవ్వండి అని చెప్తాడండి డ్రైవరు. అప్పుడు ఆ ఫోన్ అక్కడ పెట్టేసి, అమ్మ అమ్మ డ్రైవర్ గారు ఫోన్ చేస్తున్నారు, ఒక్కసారి లేగమ్మా మాట్లాడమ్మా అని లేపుతాడు తల్లిని సతీషు. కానీ ఆమె లేవలేదు. లేవలేకపోతే అప్పుడు ఇలా వెల్లకిలా తీస్తాడు తల్లిని, నోట్లోంచి నురుగొస్తుంటుంది. అప్పుడు తను కంగారు పడి నర్స్ నర్స్ అని కంగారు పడి ఇక అక్కడి నుంచి హాస్పిటల్ జాయిన్ చేస్తారండి మహానటి సావిత్రి గారిని. అయితే అది బెంగళూరులో ఒక హాస్పిటల్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తారండి. అక్కడ బెడ్లు ఖాళీ ఉండవండి. తీసుకెళ్ళి నేల మీద పడుకోబెడతారండి. అప్పుడు అక్కడ ఉన్న ఒక వృద్ధురాలు పేషెంటు ఆమెను చూసి గుర్తుపట్టి, అమ్మ సావిత్రమ్మ, మీరా అమ్మా, మీరు ఇక్కడ ఇలా ఉన్నారమ్మా అని చెయ్యి పట్టుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుందండి. ఈలోపు ఈ వార్త ఆ బెంగళూరు నగరం పాకేస్తుందండి. ఆమె అభిమానులు కన్నడ సినిమాల్లో చాలా తక్కువగా చేసినప్పటికైనా అక్కడ కూడా ఆమె అభిమానులు సంపాదించుకున్నారు. ఆమె అభిమానులు వచ్చేసి సావిత్రమ్మ సావిత్రమ్మ అంటూ బయట నుంచే ఆమెను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారండి, ఆర్తనాదాలు చేస్తూ ఉంటారండి. అప్పుడు సతీష్ వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తాడు. డాక్టర్ అమ్మ వచ్చి, అయ్యో ఏమిటి ఈమెను ఇలాగే కింద పడేశారు, ఎవరు పడుకోబెట్టారు ఇక్కడ, ఆమె ఎవరో మీకు తెలుసా, ఆమె మహానటి సావిత్రమ్మ అని అప్పటికప్పుడు జాయిన్ చేసుకొని ట్రీట్మెంట్ మొదలు పెడతారండి. అప్పుడు ఇవన్నీ చూసి ఒక నర్సు కంపౌండరు మాట్లాడుకుని డాబా మీదకి వెళ్ళి చూస్తారండి. మిద్దె పైనుంచి చూస్తే కింద వందలాది జనం సావిత్రమ్మ బాగవ్వాలి, సావిత్రమ్మ కోలుకోవాలంటూ ప్రార్థనలు చేస్తూ ఉంటారండి. ఎవరి సావిత్రమ్మ, ఎవరి ఈమె అని ఇద్దరు కూడా ప్రశ్నించుకుంటారండి, నర్సు కాంపౌండరు. అసలు కథలోకి అప్పుడే మనం ప్రవేశించాలండి. అక్కడ ఏమవుతుందంటే అప్పటికి అక్కడి నుంచి జెమినీ గణేష్ గారి ఇంటికి తీసుకెళ్తారండి సావిత్రమ్మని. అతను సావిత్రమ్మ గారిని చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారండి. ఈలోపు జర్నలిస్టులు అందరూ కూడా ఇంటి ముందు గుమిగూడతారండి. అందులో మధురవాణి అన్న ఆమె కూడా జర్నలిస్ట్ చేస్తూ ఉంటుందండి. ఆవిడ కాస్త నెత్తండి. అప్పుడు ఆవిడ కూడా జాయిన్ అవుతుందండి. ఆమెకి ఈ కేసు అప్పచెప్తారండి. సావిత్రమ్మ గారి కోమా అని ఈ కేసు ఆమెకి అప్పచెప్తారండి. ఆమె ఆ ఇంటి ముందుకు వస్తుందండి. సహచరుడు కూడా ఉంటాడండి, విజయ్ దేవరకొండ ఫ్రెండు. ఇద్దరు కూడా వచ్చి అక్కడ చూసుకుంటూ ఉంటారండి. ఈలోపు జెమినీ గణేష్ బయటకు వచ్చి, మీరు నేను సావిత్రమ్మను బాగా చూసుకోలేదని అనుకుంటున్నారు, కానీ నేను సావిత్రి గారిని బాగా చూసుకుంటాను, ఆమెకి ఎంత కావాలని అంత డబ్బు ఖర్చు పెడతాను, మీరు ఒకటే అంటున్నారు నా వల్లనే వచ్చిందని అని అంటున్నారు, నా వల్లనే వచ్చింది అనేది మాత్రం అది నిజం కాదు, ఆమె కోసం నేను ఎంతైనా ఖర్చు పెడతాను, ఆమె కోలుకోవడమే నాకు కావాలి, నేను అన్నది మీకు చెప్తున్నాను, మీరు జ మీరు చేసేసి చేసేసి చేసుకోండి, అంతేగాని జరిగేది జరుగుతుంది అని చెప్పేసి అతను విసురుగా వెళ్ళిపోతాడండి.
అప్పుడు ఒక అతను ఏం చేస్తాడంటే ఫ్లవర్ వాజ్ తీసుకొచ్చేసి అక్కడ ఆ ఇంటిని బాధగా చూసుకుంటూ ఆ గోడ మీద ఫ్లవర్ వాజ్ పెట్టి బాధగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడండి. ఆ అతన్ని గమనిస్తాడండి. విజయ్ దేవరకొండ గమనిస్తాడండి. గమనించి అతను ఎవరో అనుకుంటూ ఈ వీళ్ళిద్దరూ కూడా ఆ జర్నలిస్టులు ఇద్దరూ కూడా అతను స్టూడియోలోకి వెళ్ళడం చూసి ఆ స్టూడియోలోకి వెళ్తారండి. వెళ్ళిన తర్వాత అప్పుడు, అమ్మ నేను స్టూడియో ముట్టనమ్మా, నేను ఏమి చేయను, ఫోటోలు కూడా తీని వెళ్ళిపోండి అని చెప్తాడండి వెనక్కి తిరిగి చూడకుండానే. అప్పుడు విజయ్ దేవరకొండ అంటాడు, ఏమండి మీరు ఎవరండి, మీరు అక్కడే అలా బాధగా వచ్చేసారేంటండి, లోపలికి కూడా రాలేదేంటండి అంటే, నేను సావిత్రమ్మ గారిని అభిమాని అండి, ఆమె స్టిల్స్ తీసి ఫోటోగ్రాఫర్ని అండి నేను. అప్పుడు ఒక భోగాన్ని ఎంతో రాజభోగాలను అనుభవించిన ఆ సావిత్రమ్మ గారిని అలా చూసేటప్పటికి నా కడుపు చెరువైపోయి చూడలేక వెనక్కి వచ్చేసానండి అని చెప్పి చెప్తారు. ఇంతకీ మీరెవరు అంటే, సావిత్రి గురించి మేము కథ రాయటానికి వచ్చాము అని జర్నలిస్ట్ అంటదండి. ఏమిటి సావిత్రినా? సావిత్రి అని అనకూడదమ్మా, చిన్నపిల్లలతో సహా సావిత్రి గారనే అంటారు, నాకు తెలిసింది సావిత్రమ్మ గారు మాత్రమే అని చెప్తాడండి. అప్పుడు క్షమించండి, సావిత్రి గారి ఆమె స్టోరీని రాయటానికే మేము వచ్చాము, మాకు తెలియదు, మేము సావిత్రి గారిని ఒక మహానటిగానే అనుకుంటున్నాం తప్ప మాకు ఆవిడ గురించి ఆవిడ జీవిత విశేషాల గురించి మాకేం తెలియదు, మీరు చెప్తే మేము రాసుకుంటాము అని జర్నలిస్ట్ అంటదండి మధురవాణి. అప్పుడు మీకు నేను ఏమని చెప్పాలమ్మా, మీకు అర్హత ఏమి ఉంది ఆమె స్టోరీ రాయటానికి? అమ్మ జీవితాన్ని రాయాలంటే ఒక అర్హత కావాలి, అది మీకు లేదు, మీరు వెళ్ళిపోండి అంటాడు. సరేనే ఆమె వెనక తిరిగిపోయేటప్పటికల్లా ఫ్రెండ్ అంటాడు, అలా కాదు వద్దు ఉండు అని సైగ చేస్తాడు. అప్పుడు సైగ చేస్తే ఉండి, ఏమండి మీరు చెప్పండి సార్, మీరు చెప్పిన దాన్ని బట్టి మేము రాసుకుంటాము అనని బతిమలాడతారు. బతిమలాడిన తర్వాత అప్పుడు విజయ్ అంటాడు, ఏమండి మీకు గుర్తుందా ఆమె మొదటి పరిచయం గుర్తుందా మీకు అంటే, ఎందుకు లేదు, నాకు కళ్ళకు కట్టినట్టుగా ఆమె మొదటి పరిచయం ఉంది, నేను అప్పుడు వాహిని స్టూడియోకి స్టిల్స్ తీయటానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూడా లోపలికి ఎలవ్ చేయట్లేదు, కొద్ది మందిని మాత్రమే ఎలవ్ చేస్తున్నారు. అక్కడ ఒక దర్శకుడు ఉన్నాడు. ఆ దర్శకుడు వెనకాల నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏం సినిమా తీస్తున్నారని అడిగి అడిగితే ఆయన ఈరోజు ఒక సాంగే, అది సావిత్రి గారి మీద అని చెప్తారు. చెప్పిన తర్వాత నేనేం చేశానంటే స్టిల్స్ తీద్దామని అక్కడ ఉన్నాను.
ఈలోపు దర్శకుడు కేవీ రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు సీను ఏ పాట సీన్లో ఏడుపు ఉండాలి కదా, గ్లిజరిన్ తీసుకురండి అని చెప్తాడు. ఆ గ్లిజరిన్ చేసి పగిలిపోద్దని అసిస్టెంట్లు చెప్తారు. అసిస్టెంట్లు చెప్పంగానే అప్పుడు ఎలా, ఇప్పుడు ఈ రోజున షూటింగ్ ఆగిపోతుంది కదా, గ్లిజరిన్ లేకపోతే ఆ అమ్మాయి ఏడుపు సీన్ ఎలా తీస్తాము, ఏడుపు సాంగ్ తీయాలి కదా, అసలు మీకు బుద్ధి ఉందా అని కేవీ రెడ్డి గారు అసిస్టెంట్ల మీద కేకలేస్తారండి. ఈలోపు మహానటి ఎంటర్ అవుతుందండి, ఆమె ప్రవేశిస్తుందండి. మీకెందుకు గురువు గారు, నేను చూసుకుంటాను, నేను చేస్తాను అని వస్తుందండి. ఏంటి నువ్వు చేస్తావా, గ్లిజరిన్ లేకుండా ఏడుపు సాంగ్లు ఎలా నటిస్తావు అని అడుగుతాడండి. అదేంటండి, నేను ఖచ్చితంగా నటిస్తాను, ఏడుపులేనే రప్పిస్తాను అని అంటది. ఏడుపు అంటే ఏడుపు కాదమ్మాయి, నువ్వు రెండు కంట్లో నుంచి కూడా ఏడుపు రాకూడదు, ఒక కంట్లో నుంచి రెండు కన్నీటి చుక్కలు రావాలి, అది ఎడమ కంటి నుంచి రావాలి, కుడి కంటి నుంచి రాకూడదు, ఇలా నువ్వు చేయగలవా అని అడుగుతాడండి. ఓ అలాగే చేసేస్తానండి, నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి మహానటి సావిత్రి అంటదండి. అంటే సరే అయితే ఇంత పంతం నీకు పనికిరాదు, నువ్వు చేస్తానంటున్నావు కాబట్టే నేనేం చేస్తానంటే, నువ్వు ఒకవేళ ఈ సీన్ తీ చేయలేకపోతే కెమెరా ముందు అందరికీ కూడా నువ్వు క్షమాపణలు చెప్పాలి, అందుకు ఇష్టమేనా అని అడుగుతాడండి. ఓ ఇష్టమేనండి, నేను అందరికి క్షమాపణలు చెప్తాను, నేను చేయలేకపోతే, కానీ నేను చేస్తానన్న ఒక నమ్మకంతో నేను చేస్తున్నానని చెప్పేసి ఏడుపు సీన్లో నటిస్తుందండి. ఆమె ఎడమ కంటి నుంచి రెండు కన్నీటి బొట్లు వస్తాయండి. ఎన్ని కన్నీటి బొట్లు అని అడుగుద్దండి. రెండు కన్నీటి బొట్లు ఎడమ కంటి మీద మాత్రమే, కుడి కంటిలోంచి రాకూడదు అమ్మాయి అని చెప్తాడండి. ఖచ్చితంగా దర్శకుడు కోరుకున్నట్టే ఎడమ కంటిలో నుంచి రెండు కన్నీటి బొట్లు పడతాయండి. ఆమె సీను చక్కగా పండుతుందండి, సక్సెస్ అవుతుందండి. అప్పుడు అతనికి ఎంతో ఆనందమయ్యి, ఆ గురువుగారు నేను బాగానే చేశానా అంటే బాగా చేసావమ్మా అంటే అతని కాళ్ళకు మొక్కుకుంటుందండి. కాళ్ళకు నమస్కారం పెట్టుకున్న సమయంలో స్టిల్ సత్యం అతన్ని ఫోటో తీస్తారండి. ఆమెను ఫోటో తీస్తారు. తీసిన తర్వాత అప్పుడు అమ్మ నీ చరిత్ర వంద సంవత్సరాలు కూడా ఉంటుందమ్మా, నీ యొక్క చరిత్ర నిన్ను చెప్పుకుంటారమ్మా, నీ పేరు సార్థకం అవుతుంది, ప్రపంచానికే నువ్వు సార్థకం అవుతావమ్మా, పేరు తెచ్చుకుంటావని దీవిస్తారండి కేవీ రెడ్డి గారు. అది అలా జరిగిందని చెప్పేసి చెప్పి అమ్మ కథని ఇంతవరకు కూడా ఎవ్వరూ సరిగ్గా రాయలేదమ్మా, నాకు తెలిసినవి నేను చెప్తాను, మీరు సేకరించే మీరు సేకరించండి, చక్కగా అమ్మ కథను రాయండి, అందరికీ తెలవాలి ఆమె మంచితనం, ఆమె గొప్పతనం, ఆమె దానవత్వం, ఆమె ఎడమ చేతితో ఇచ్చిన దానం కుడి చేతికి తెలిసేది కాదు, అంత గుప్తదానాలు చేసేది. ఆ తల్లి గురించి అందరికీ కూడా తెలవాలమ్మా, మీరు తప్పనిసరిగా రాయండి, అందుకు నేను ఎంతో మీకు ప్రోత్సాహాన్ని ఇస్తాను, నా వంతు సాయం నేను చేస్తానని చెప్తాడండి. వీళ్ళు తృప్తిగా ఇంటికి బయలుదేరుతారండి. ఇంటి దగ్గర సీన్ ఏంటంటే మధురవాణికి పెళ్లి చూపులండి. ఒక అతను ఏం చేస్తాడంటే చదువుగా చదువుకోడండి, టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటాడు. తల్లిదండ్రుని తీసుకుని వస్తాడండి. వాళ్ళు ఏమంటారంటే, మా అబ్బాయి ఎక్కువ చదువుకోలేదు, మాకు షాప్ ఉంది కదా చూసుకుంటూ ఉంటారు, మీ అమ్మాయి కూడా ఇంకా జాబ్ చేయక్కర్లేదు, చక్కగా మా అబ్బాయికి వండి పెడితే చాలని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారండి. ఇదిగో మా అమ్మాయి వచ్చేసింది మధురవాణి అని పరిచయం చేస్తారండి. ఆమె చీర కట్టుకొచ్చి కూర్చుంటుందండి. కూర్చున్నాక మొన్న ఆండాళమ్మ అప్పడాలు అన్న దాని మీద ఆర్టికల్ వచ్చిందండి, మా అమ్మకి పేరు వచ్చింది, ఆ పేపర్లో కూడా పడింది, తీసుకురావే అని భార్యని అంటాడండి. భార్యని అనేసరికి కూతురు ఏమంటదంటే, వద్దు తీసుకురావద్దని కళ్ళతో సైగ చేస్తుందండి. సైగ చేస్తే అక్కడ వెళ్ళి తల్లి వెళ్ళి మా నాకేం కనపడలేదని చెప్పి తిరిగి వచ్చేస్తుందండి. తిరిగి వచ్చేసేసరికి అదేంటి కనపడకపోవటం ఏంటి అని చెప్పి తనే ఎదిగి తీసుకొచ్చి పేపర్ వాళ్ళకి చూపిస్తాడండి. ఎందుకండి ఇవన్నీ నేను చక్కగా పెళ్లి చేసేస్తే వాళ్ళిద్దరికి కూడా వండుకుని తిని హాయిగా పడి ఉంటారు కదండి షాపును చూసుకుంటా, అంత మటుకు చాలేండి అని చెప్పేసి వాళ్ళు కొడుకు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు మాట్లాడతారండి. ఆ అమ్మాయి చూస్తుందండి. చూసేటప్పటికి అతను మొద్దుగా బొద్దుగా ఇంత లావున భయంకరంగా భీకరంగా ఉంటాడండి, బొద్దుగా ఉంటాడండి. చూసిన తర్వాత ఆమెకి నచ్చదండి. నచ్చకపోతే అప్పుడు వాళ్ళు పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు అని అంటే, అదేంటి ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు, ఆడపిల్లలు పెళ్లి చేసిన తర్వాత పంపించేయాల్సిందే కదా అని తండ్రి అంటాడండి. సరే నేను బయటికి వెళ్తున్నాను అంటే ఒక్క కిక్కుతో అది స్కూటర్ని స్టార్ట్ చేస్తేనే నువ్వు వెళ్ళాలి అంటాడు. అది పాత లోనా అండి, దాన్ని ఒక్క కిక్కుతోనే తను స్టార్ట్ చేసి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక సావిత్రి గారి యొక్క జీవితాన్ని ఆమె పరిశోధన చేస్తూ ఉంటుందండి. పరిశోధన చేస్తూ ఉండి ఆ తెలిసిన వాళ్ళ విషయ తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకుంటూ ఉంటుందండి. తెలుసుకుంటూ ఉండి అసలు ఆమె జీవితం ఏంటి, అసలు ఎలా సాగింది, ఆమె ఎలా మొదలైంది అని అని అనుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్తుందండి. సావిత్రి గారింటికి వెళ్తుందండి. అక్కడ సావిత్రి గారి పెద్దమ్మ వస్తుందండి. పెద్దమ్మ తల్లిలాగా పెంచిన ఆమె అన్నమాట. వచ్చిన తర్వాత అప్పుడు కోమాలో ఉన్న సావిత్రమ్మను చూసి బాధపడుతుందండి. ఈలోపు సతీష్ వచ్చి మంచం దగ్గరకు వచ్చి, అమ్మమ్మ నీకు ఏమన్నా కబుర్లు చెప్పు, అమ్మమ్మ వింటా ఉంటుంది నువ్వు చెప్పిన కబుర్లు. ఏ అంటే ఏం చెప్పను బాబు అని అంటది. అంటే అమ్మమ్మ అమ్మ చిన్నప్పుడు ఎలా ఉండేది అంటే నీలాగా ఉండేది బాబు, నీ అంత ఉన్నప్పుడు అమ్మకి అసలు ఎంతో ఆటలుగా అల్లరిగా చాలా చక్కగా చలాకీగా ఉండేదమ్మ అని అప్పుడు సావిత్రి అమ్మ స్టోరీ అలా పెద్దమ్మ చెప్పుద్దండి కొడుక్కి సతీష్కి అండి. చెప్తూ ఉంటే అప్పుడు సమంత కూడా వింటదండి. మధురవాణి కూడా జర్నలిస్టు అక్కడే ఉండి ఆ స్టోరీ అంతా విని తను రాసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అక్కడే ఉండి వింటూ ఉంటుందండి. పదేళ్ళప్పుడు వాళ్ళ అమ్మని తీసుకుని విజయవాడ వచ్చేస్తారండి. తల్లి పిల్లలు కూడా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ అక్కగారింటికి వస్తుందండి సావిత్రి వాళ్ళ అమ్మ. వాళ్ళ అక్కగారింటికి వస్తే వాళ్ళ బావగారు అంటాడు, నేను చేసేది డ్రైవర్ ఉద్యోగం, మిమ్మల్ని నేను ఎలా పోషించను, వెళ్ళిపోండి అంటాడండి. జోరున వర్షం అండి. ఆ జోరున వర్షంలో తడుచుకుంటూ వస్తారండి ఆ అమ్మ ఈయనను వాళ్ళ అమ్మ సావిత్రమ్మ ఇద్దరు వస్తారండి. వచ్చేసరికి లేదండి ఎలా పంపించమంటారండి, జోరున వర్షం వస్తుంది, ఆమెకి భర్త లేడు, మీరు ఇలా పంపించేస్తే ఆమె ఎక్కడ ఉంటుందండి, అసలే చిన్నపిల్ల అండి, చూడండి ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉందో అని అంటే అప్పుడు సావిత్రమ్మ చిన్నపిల్ల అప్పుడు చూసి నవ్వుతుందండి. నవ్వేటప్పటికల్లా ఏంటి మిమ్మల్ని అందరు నేను ఎక్కడ ఎక్కించుకోను, నెత్తి మీద ఎక్కించుకోనా అని అంటే ఏడుస్తుందండి వాళ్ళ పెద్దమ్మ. లేదు నా చెల్లిని మీరు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటాను, మీరు పోషించాల్సిందే, వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారని చెప్పేసి భర్తకి కాస్త నచ్చ చెప్పుకుని వాళ్ళని ఇంట్లో తీసుకెళ్తుందండి. ఈలోపు కుక్క పిల్ల కుయ్యో మొర్రో అంటదండి వానలో తడుస్తా. అప్పుడు చిన్న సావిత్రి ఏం చేస్తుందంటే, చిన్నప్పుడు సావిత్రి ఆ కుక్క పిల్లని తీసుకుని వస్తా అంటే ఏంటి నీకే పెట్టలేకపోతుంటే మరి నువ్వు కుక్కను కూడా తీసుకొస్తున్నావా అని ఆ పెద్దన్న కేకలేస్తాడండి. లేదు పెదనాన్న తడిసిపోతుంది అందుకనే నేను తీసుకొచ్చేసాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారండి. వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళ పెద్దమ్మ గారి ఇంటికాడికి చేరతారండి. సావిత్రి వాళ్ళ అమ్మగారు చేరతారండి. అలా అలా ఉండేటప్పటికల్లా అక్కడ నాట్యం నేర్చుకుని నేర్చుకుంటూ ఉంటారండి పిల్లలు. నాట్యం నేర్చుకుంటూ ఉంటారండి అక్కడ. అప్పుడు సావిత్రికి కూడా, చిన్న సావిత్రికి కూడా నాట్యం నేర్చుకోవాలని ఒక కుతూహలం కలుగుతుందండి. కలిగిన తర్వాత నేను డ్యాన్స్ నేర్చుకుంటా, నాట్యం నేర్చుకుంటానని చెప్పుద్దండి. అని సరేలే తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళి వాళ్ళ పెద్దనాన్న తీసుకెళ్తే అక్కడ అల్లరి చిల్లరగా వచ్చేస్తుందండి. డ్యాన్స్ వేయదండి, వచ్చేస్తుందండి. వచ్చేసేటప్పటికి అప్పుడు వాళ్ళ పెద్దనాన్న కేకలేస్తాడండి. వచ్చేవాను.